Praise the Lord. Hallelujah, hallelujah. దేవుని కృపను బట్టి ఆయన తన రెక్కల చాటున గడిచినటువంటి 5 నెలలు మనల్ని భద్రపరిచినటువంటి దేవుడు ఈ 6వ మాసంలో ఆయన ఇచ్చినటువంటి కృప ద్వారా మనమందరం కూడా ఇక్కడ చేరి ఉండుటకు ఆయన ఇచ్చినటువంటి ఈ క్షేమ స్థితిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటల్ని ధ్యానం చేసుకుందాం. లూకా రాసినటువంటి సువార్త, లూకా రాసిన సువార్త 6వ అధ్యాయము 46వ వచనం చదువుకుందాం. 6వ అధ్యాయము 46వ వచనం. నేను చెప్పు మాటల ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? చాలండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకంలో 33.5 సంవత్సరాలు సంచరించినటువంటి కాలంలో అనేకులు ఆయనను వెంబడించారు. వెంబడించినటువంటి వారిలో కొంతమందిని ప్రత్యేకించి తన శిష్యులుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ప్రత్యేకింపబడిన వారిలోనే ఇంకా మరి కొందరిని ప్రత్యేకించి 12 మంది శిష్యులను కూడా ఏర్పాటు చేసుకుని ఆయన సువార్త ప్రకటించుటకు వారిని వెంట పెట్టుకుని ఆయా ప్రాంతాలకు తిప్పుతూ వెళ్తూ ఉండాడు. యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడిస్తున్నటువంటి ఆ శిష్యులు దేవుని ఎరిగిన వారు, ఆయన కార్యాలను రుచి చూసినటువంటి వారు అయి ఉన్నప్పుడు ఆయన వెంబడించేటువంటి వారు ఆయన వలె ఉండాలని కోరుకున్నటువంటి, ఆయన చిత్తానుసారంగా నడవాలని, ఆయన ఉద్దేశించినటువంటి తాని ఆలోచనలకు వారు అనుగుణంగా ఉండాలని ఆయన ఎంతో ఆశపడిన వాడై ఒకానొక సందర్భంలో గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేయడానికి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ గెత్సెమనే తోట దగ్గరికి వరకు ఆ శిష్యులు వెళ్ళగలిగారు. వెళ్ళిన తర్వాత వారందరూ కూడా ఒక చోట గుంపు కూడి ఉన్నారు. ఆయన మాత్రమే ఆ తోటలోకి వెళ్ళి ఒక్కడే ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ఇక దినాలు కొద్ది దినాలే ఉన్నాయి. ఆయన్ను పట్టించబోయేటువంటి వ్యక్తి వేగిర పడతా ఉన్నాడు. ఇక ఆయన సిలువ వేయడానికి సమయం సమీపిస్తూ ఉంది కనుక ఆయన గెత్సెమనే తోటలో ఆ రాత్రంతా కూడా కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన చెమటను రక్తముగా మార్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తండ్రి, ఈ గిన్నెను నా యొద్ద నుండి నీ చిత్తమైతే తొలగించు, లేదంటే దాన్ని భరించడానికి ఇష్టపడినటువంటి యేసు ప్రార్థన చేస్తూ ఉండగా శిష్యులు అనబడేటువంటి వారు కూర్చొని చక్కగా నిద్రపోతున్నారు.
ఎక్కడ దాకా వెళ్ళారు? గెత్సెమనే తోట దాకా వెళ్ళారు. కానీ ఆయన చేస్తున్న పనిని ఫాలో అవ్వడానికి వారు ఆసక్తి చూపలేదు. ఆయన చూస్తున్నారు కానీ ఆయన అనుసరించడానికి ఏమాత్రం కూడా ఇష్టపడలా. గెత్సెమనే తోట దగ్గరకు యేసు ఎందుకు వెళ్ళాడో తెలుసు వాళ్ళకి. కానీ ఆయన చేస్తున్న పనిని మాత్రం వారు చేయడానికి ఇష్టపడక వారు చక్కగా నిద్రపోతూ ఉన్నారు. ఆ నిద్రపోతున్నటువంటి వారి దగ్గరికి యేసు ప్రభులు వారు వచ్చి, అయ్యా నా కోసం ఒక గడి అయినను చెప్పాలా, మేలుకొని ఉండలేరా అని అంటున్నాడు. అంటే దేవుని యొక్క ఇష్టము, దేవుని యొక్క చిత్తము, దేవుని హృదయములో ఉన్నటువంటి ఆలోచన ఏమిటంటే దేవునితో కలిసి సత్సంబంధం కలిగి ఉండేటువంటి క్రమాన్ని, దేవుడు ఆశపడినటువంటి విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన కోరింది ఏంటంటే ఒక్క గడియ ఆయనతో కలిసి ఏకీభవించి ప్రార్థించాలని శిష్యులను కోరినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే వారి నుండి వచ్చినటువంటి మాట ప్రార్థన చేస్తాము అని ఆయన ముందు ఒప్పుకున్నట్లుగా కనబడినప్పటికీ ఆయన మరలా తిరిగి వెళ్ళి ప్రార్థన చేసుకుని మధ్యలో వచ్చి మరలా తిరిగి వచ్చి వారిని చూస్తున్నాడు. చెప్పినటువంటి మాటను ప్రక్కన పెట్టేసి వారు ఏం చేస్తున్నారు? మరలా నిద్రపోతూ ఉన్నారు. ఆయన మరలా వారిని పులుకొల్పి ఒక్క గడి అయినా నా కోసం మేల్కొని ఉండలేరా అని మరలా వారిని పురికొల్పి ఆయన మరలా తిరిగి ప్రార్థించడానికి వెళ్ళాడు. మూడోసారి కూడా ఆయన మరలా తిరిగి చూడడానికి వచ్చినప్పుడు రెండు సార్లు చెప్పినటువంటి ఆయన మాటను అంగీకరించి అనుసరించాల్సిన వ్యక్తులు మరలా తిరిగి ప్రార్థనలో ఏకీభవించకుండానే నిద్రపోతా ఉన్నారు. ఆ నిద్రపోతున్నటువంటి వారిని పురుకొల్పి మరలా తిరిగి ఆయన చెప్తున్నాడు, నా కోసం ఒక గడి అయినా మీరు మేలుకొని ఉండలేరా అని అంటున్నాడు. దేవుని ఉద్దేశము, దేవుని చిత్తము, దేవుని హృదయములో ఉన్నట్టు ఆలోచన దేవుడు వెల్లడిపరుస్తూ ఉన్నప్పుడు గ్రహించినటువంటి శిష్యులు అనుసరించాల్సింది పోనిచ్చి ఆయన చెప్పినటువంటి మాట వినినట్టుగానే కనబడుతున్నారు, కానీ దాన్ని అనుసరించడానికి మాత్రం వారు ఇష్టత చూపలేదు. ఆయన 3 సార్లు చెప్పారు, 3 సార్లు కూడా వారు ఆయన మాట వినలేదు. కానీ అద్భుతాలు కావాలి, ఆశ్చర్యకార్యాలు కావాలి, ఘనకార్యాలు కావాలి, గొప్ప కార్యాలు కావాలి. వారు చూస్తూ ఉండగా అనేక అద్భుతాలు జరగాలని వారు ఆశిస్తూ ఉన్నారు. కానీ ఆయన కోసం ఒక గడియ మేల్కొని ఉండడానికి మాత్రం ఇష్టత చూపడం లేదు. ఆ ఒక్క గడియ అనే మాట కంటే అసలు ఆయన చెప్పిన మాటను వినడానికి వారు వినే పరిస్థితిలో లేరు. ఒకానొక సందర్భంలో యేసు కొండ ఎక్కి అనేకులకు సువార్త ప్రకటన చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రకటన చేస్తున్నటువంటి ఆ సువార్తను వినినటువంటి వారు వారు ఇళ్లను మరిచి వారు ఆయన మాటలు వింటూ ఉండగా మూడవ రోజు వారు తిరిగి ఇంటికి వెళ్ళడానికి ఆయన వారిని లేపి వారిని పంపించాలని ఆలోచన చేసి, వీరు 3 రోజుల నుంచి ఆహారం లేదు కనుక వీరికి మరలా తిరిగి ఏదైనా ఆహారం పెడితే వారు చక్కగా ఇంటి వరకు వెళ్ళగలుగుతారు. ఈ 3 రోజుల నుంచి ఆహారం లేకుండానే దేవుని మాటలు వింటున్నారు అనని శిష్యులను పిలిచి, అయ్యా అటు సైడు ఇల్లులు కనపడతా ఉన్నాయి, లేదా ఒక గ్రామం కనపడుతున్నట్టుంది, ఇదేమో కొండ ప్రాంతం, ఇక్కడేమో ఆహారం దొరకదు, కాబట్టి వారి కోసం ఏమైనా ఆహారం దొరుకుతుందో వెళ్ళి చూసిరండి. శిష్యులు అంటారు, సమయం ఇప్పుడు సాయంకాలం అయింది, చెప్పిన మాట చేయకుండానే వారు ఇస్తున్న ఆన్సర్ ఏంటంటే, సమయం ఇంకా చీకటి పడి ఉంది, ఈ సమయమున ఎంతమందికి ఆహారం దొరకాలంటే వాళ్ళ అయ్యే పని కాదు, కాబట్టి ఆ ఊరికి వెళ్ళినా ఆ ప్రాంతానికి వెళ్ళినా మీరు కోరుకున్నట్లుగా ఆహారం వారికి దొరకదు అని సమాధానం ఇస్తారు. దేవుని స్తోత్రం చెల్లిద్దా. ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తా ఉన్నాను అంటే, శిష్యులని పిలువబడిన వారే ఒక్క మాటకి అనుసరించి ఫాలో అవ్వాల్సినటువంటి వారు సైతము చేయమన్న పనిని నిర్లక్ష్యపరిచి ఆయనను వెంబడించలేనటువంటి వారుగాను, ఆయన చెప్పింది చేయలేనటువంటి వారుగాను ఆ పరిస్థితిలో మనం అక్కడ వారిని చూస్తూ ఉన్నాం. ఆయన చెప్పినటువంటి మాట చెప్పినట్లుగా చేయనటువంటి వీరికి అద్భుతాలు కావాలి, ఆశ్చర్యకార్యాలు కావాలి, మేలులు కావాలి, ఉపకారాలు కావాలని ఆశిస్తున్నటువంటి వారిని బట్టి ఏమంటున్నాడు ఆయన? నేను చెప్పు మాటల ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని ప్రయోజనం ఏంటి? చాలు చాలు. ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రయోజనం ఏంటి? దానివల్ల కలిగేటువంటి ప్రతిఫలం ఏంటి? ఆయన చెప్పింది చేయకుండా, ఆయన చెప్పినట్లుగా మనం ఫాలో అవ్వకుండా మనం ఎంత ప్రార్థించినా దాని వలన ప్రతిఫలం లేదు అని అంటున్నాడు ఆయన. చెప్తున్న మాట స్వయాన ఆయనే పలుకుతున్నాడు. ఇది చిన్నబాబు మాట కాదు, మరొకరి మాట కాదు. దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట, ఆయన చెప్పినట్లు చేయగలిగితే, ఆయన చెప్పినట్లు చేస్తే ఆయన అద్భుతాలను చేయగలడు, ఆశ్చర్యకార్యాలను చేయగలడు, మేలులు చేయగలడు, ఉపకారాలను చేయగలడు.
శిష్యులను పిలువబడుతున్నటువంటి వారు సైతము ఆయన చెప్పినట్లు చేయకుండానే ప్రతిఫలాన్ని ఆశించిన వ్యక్తులుగా వారు కనబడతా ఉన్నారు. వారిని గురించి ఆయన మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మీరు నేను చెప్పినది చేయకుండా ప్రభు అని ప్రభు అని పిలుచుట ఎందుకు ప్రయోజనం లేదు. చెప్పినటువంటి మాట ప్రకారముగా చేసిన వ్యక్తి యొక్క జీవితము ఎలాగుంటుంది అని అన్నప్పుడు వాక్యంలో క్రింద రాయబడిన మాటల్లో, నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఎవని పోలియుండునో. అదండి చెప్పిన మాట ప్రకారముగా చేసిన వ్యక్తి, ఆయన చెప్పినటువంటి ఆలోచన ప్రకారముగా నడిచినటువంటి వ్యక్తి. దేవుడు ఒక పోలికను ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుడు ఒక గుర్తుని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఒకవేళ దేవుని మాటను అనుసరించి నడిస్తే ఈ విధంగా ఉంటాం అనే మాటలను ఇక్కడ జ్ఞాపకం చేయడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఏ పోలికను ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు అక్కడ?
వారు ఇల్లు కట్టవలెనని
ఎవడు చెప్పిన మాటల ప్రకారముగా చేయనటువంటి వ్యక్తి, ఆయన అనుసరించినటువంటి వ్యక్తి, పెడచెవిని పెట్టినటువంటి వ్యక్తి, విననటువంటి వ్యక్తి, అనుసరించినటువంటి వ్యక్తి, వాడు ఇల్లు కట్ట ప్రయత్నించెను,
లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేయవలెనని వేసిన వారిని పోలి ఉండును.
అది లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాని పోలియుండును. ఎవరైతే దేవుని మాటను అనుసరిస్తారో, దేవుని మాటను విని అంగీకరిస్తారో, అంగీకరించిన వ్యక్తి అవలంబిస్తాడో, అవలంబించిన వ్యక్తి ఆ ప్రకారముగా చేయడానికి ఇష్టపడతాడో, ఆ వ్యక్తి పునాదట బండ మీద వేసినటువంటి వానిని పోలియుండును. బండ మీద పునాది వేస్తే ఏ విధంగా ఉంటుంది? వరదొచ్చిన వానొచ్చిన పడుతుందా? ఎప్పుడు కట్టారు? రూబెనయ్య గారు, అలాగే మన పెద్దలందరి యొక్క సహకారంతో ఈ పునాదులు మనకు తెలియకపోవచ్చేమో, పెద్దలు చెప్తున్నప్పుడు ఈ పైన గోడలు ఎంత ఉన్నాయో అంత లోతుకి పునాదులు వేసి కట్టారట. కర్వాది నుంచి రాయి దొలకొచ్చి శ్రేష్టమైనటువంటి రాళ్లను వారు ఎన్నుకొని ఇది పునాదులుగా వేసి 40 సంవత్సరాల క్రితం వేసిన పునాదులు ఇప్పుడు వరకు కూడా, ఇప్పుడు మనం కట్టిన ఇల్లు అన్న చెక్కు చెదురుతున్నాయి, కానీ ఈ చెక్కు చెదిరినాయా? కారణం ఏంటి? వారు చూపించిన శ్రద్ధ. వరదొచ్చినా వానొచ్చినా గాలొచ్చినా ప్రతి పరిస్థితులకు తట్టుకునేటట్టుగా నిలబడాలన్న కాంక్ష వారిలో ఉంది గనుక, ఆశ వారిలో ఉంది గనుక, వారు చేసినటువంటి పని నేటి వరకు కూడా సజీవంగా కనబడుతూ ఉంది. ఏదో తూత మంత్రంగా చేసినట్లయితే ఈ రోజు వరకు ఇది ఉండగలుగుతుందా?
వారు వేసే ఆ పునాది సమయంలోనే ఒక మంచి ఆలోచన కలిగి ఉన్నారు కనుక నేటి వరకు కూడా ఈ కట్టడము సుస్థిరంగా నిలవబడ్డానికి కారణమైందండి. దేవునికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా. నీ విశ్వాస జీవితంలో దేవుని వెంబడిస్తూ ఉన్నావన్న పేరు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా, ఉపయోగకరంగా, నీ తరతరాలకు ఉపయోగకరంగా ఉండు నిమిత్తమై ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే,
వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద
వరద వచ్చి ప్రవాహం ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాన్ని కదిలింపకపోయెను.
వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడి దాని
కట్టబడి ఉన్న కట్టడము అది బాగుగా కట్టబడి ఉంది కనుక వరదొచ్చింది రాలేదని కాదు, వానొచ్చింది రాలేదని కాదు, గాలి వచ్చింది రాలేదని కాదు. ఎన్ని శ్రమలైనా, ఎన్ని కష్టాలైనా, ఎన్ని ఇరుకులైనా, ఎన్ని పరిస్థితుల యొక్క ప్రతికూలతలు ఎదురైనప్పటికీ తట్టుకొని నిలవబడ్డానికి కారణం ఏంటి అంటే, నేను చిన్నగా ఉన్నప్పుడు మన కాలనీలోకి వరద ఒకసారి వచ్చింది. ఇక్కడే ఈ చర్చిలోనే మంచాలన్నీ వేసి పిల్లలందరినీ కూడా ఇక్కడ పెట్టి పెద్దోళ్ళందరూ కూడా ఇళ్ళ దగ్గర ఉన్న సందర్భం మనందరం కూడా ఎరుగుదాం. వరద ఎక్కడ దాకా వచ్చింది? మన ఇల్లు సగం వరకు మునిగిపోయేటట్టుగా వచ్చింది. వచ్చినప్పటికీ దీని పునాదులను కదిలించగలిగిందా? లేదు కదా. వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏమిటంటే, బాగుగా కట్టబడినటువంటి ఇల్లు అది వరదొచ్చినా నిలబడి ఉంటుంది, వానొచ్చినా నిలబడి ఉంటుంది, గాలొచ్చినా నిలబడి ఉంటుంది. చెప్పిన మాట ప్రకారముగా చేసిన వ్యక్తి యొక్క జీవితము పునాది మీద కట్టబడిన ఇంటి వలె పోలి ఉంటుందట. మరి చెప్పినట్లు చేయక ప్రభువా ప్రభువా అని పిలిచే వ్యక్తుల యొక్క జీవితం గురించి ఏమని రాయబడింది?
అయితే నా మాట
అయితే నా మాటలు వినియు చేయని వాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వానిని పోలియుండును.
చేయని వాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వాడు ప్రవాహము దాని మీద
ప్రవాహము దాని మీద వడిగా కొట్టగానే అది కూలిపడెను.
ఆ ఇంటి పాటు
ఆ ఇంటి పాటు ఇక అది చెప్పుకోవడానికి వీల్లేనంత గొప్ప పాటు అది. చేసిన పని అంతా కూడా ఏమైపోద్ది? వ్యర్థమైపోద్ది. ఎన్ని రోజులు శ్రమ పడ్డాము, ఎన్ని రోజులు కష్టపడ్డాము, దానికోసం ఇంత శ్రమ పడ్డా అంత శ్రమ పడ్డానన్న ప్రయోజనం లేదు. కారణం ఏంటంటే పునాది లేకుండా భూమి మీద మాత్రమే ఆ కట్టబడినటువంటి ఆ ఇంటికి ఏమాత్రం కూడా బెట్టు లేదట, బెట్టు లేదు. ఎవరిని పోల్చి మాట్లాడుతున్నాడు అన్నమాట? ఆయన మాట విని ఆ ప్రకారముగా చేసిన వ్యక్తి యొక్క జీవితమేమో పునాది మీద వేసిన ఇంటిని పోలి ఉంటే, ఆయన చెప్పిన మాటను వినియు చేయని ప్రతివాడు అని రాయబడింది. చేయని ప్రతివాడు వినాలి, వినిన పనిని ఏం చేయాలి? చెయ్యాలట, చెయ్యాలి. ఏదైతే విన్నామో అది చెయ్యాలి. చేయకుండా వినడం మాత్రమే కనుక మన పని అయ్యి ఉంటే దానివల్ల ప్రతిఫలం ఏమి కూడా లేదు. కాబట్టి దాని ప్రతిఫలాన్ని మనం అనుభవించాలి అంటే మనం చెయ్యాలి. వర్షం ఇచ్చేటువంటి అదునులో ఈ పంట వేస్తే బాగుండు అని మాట అని వదిలేసామనుకోండి, ఆ చేను కాపు కాస్తుందా? ఎందుకు కాయదు? మాట మంచిదే, వేస్తే మంచిదే, వెయ్యాలిగా, ఆ విత్తనం విత్తాలి కదా. మాట అనుకుంటే ప్రయోజనం ఏముంది? వెయ్యాల్సినటువంటి ఆ విత్తనము వేసేటువంటి సమయంలో దాని మాట మరకు మాత్రమే పరిమితం చేయకుండా ఆ మాటను క్రియ రూపంలో దాన్ని విత్తగలిగినప్పుడు, ఆ పని చేయగలిగినప్పుడు ఆ పని యొక్క ప్రతిఫలాన్ని తప్పక మనం చూసేటువంటి కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. వాక్యం ఏమని సెలవిస్తా ఉందంటే, ప్రభువా ప్రభు అని పిలిచే వాళ్ళు అనేక మంది ఉన్నారు. నీ ఒక్కదానివే కాదు, అనేకులు పిలుస్తున్నారు, అనేకులు పిలుస్తున్నారు. కానీ నేను చెప్పినట్లు చేసేటువంటి వ్యక్తి యొక్క ప్రార్థన తప్పక దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. వారి పరిస్థితులను తప్పక ఆయన మార్చడానికి ఇష్టపడే దేవుడు ఆయన. ఒక చిన్నవాడు యేసుక్రీస్తు ప్రభుల వారు బోధించి అయిపోయిన తర్వాత శిష్యుల యొక్క మాటలేమో చెప్పినట్లు చేయడానికి ఇష్టపడకపోతే ఒక చిన్న కుర్రవాడు ఏం చేశాడు? వాళ్ళ తల్లి తనకు తినడానికి ఆహారముగా 2 చేపల్ని 5 రొట్టెల్ని ఇచ్చినప్పుడు వాటిని మూట కట్టుకొని దాచిపెట్టుకుని మాటల మీద శ్రద్ధ చూపాడు. కానీ ఈ 3 రోజులు తినడానికి మాత్రం తన మనసు రాలేదు. మీ దగ్గర ఏమైనా ఉందా అని అన్నప్పుడు ఏమంటాడు? ఇదిగో నా దగ్గర ఏమన్నాయి, అవి తీసుకుని రమ్మనని సెలవిచ్చినప్పుడు అవి వారికి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ఆ చిన్న పిల్లవాడు యేసు చెప్పినట్లు చేయగలిగాడట. ఆ చెప్పినట్లు చేసినటువంటి ఆ పని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చి అనేకులకు ఆహారంగా మార్చడానికి ఇష్టపడ్డాడు. 5,000 మంది పురుషులే ఆహారాన్ని తింటే స్త్రీలు ఎంతమందో పిల్లలు ఎంతమందో ఇక లెక్కించడానికి సరిపోదు. కానీ ఇక మిగిలినటువంటి 12 గంపలు వారి కళ్ళ ముందు కనబడుతూ ఉన్నాయి. దేవుని స్తోత్రం చెల్లిద్దా. హల్లెలూయా. చెప్పినట్లు చేస్తే లేమిలో, కొరతలో, అక్కరలో, అవసరతలో తగిన సహాయం ఆయన అనుగ్రహించడానికి ఇష్టపడే దేవుడు అయ్యున్నాడు. ఏం చేయాలి? చెప్పినట్లు చేయని ప్రతివాడు నేల మీద కట్టుకున్న ఇంటిని పోలియుండును. చెప్పినట్లు చేయు ప్రతివాడును బండ మీద పునాది వేసిన ఇంటిని పోలియుండును. వానొచ్చిన వరదొచ్చిన ఎంత పరిస్థితులు ఎదురైనప్పటికీ అది కదలదు అని అంటున్నాడు. చెప్పినట్లు చేసిన ప్రతి వాని జీవితము ఆశీర్వాదకరంగా మార్చే దేవుడై ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో యోహాను రాసిన సువార్త 2వ అధ్యాయంలో, యోహాను రాసిన సువార్త 2వ అధ్యాయము మొదటి వచనం నుండి, మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, చాలండి. తల్లి ఇస్తున్నటువంటి ఆన్సర్ ఏంటి? ఆయన మీతో చెప్పినది ఆమెకు తెలుసు. ఆయన ఏ సమయంలో ఏది చెప్తే అది వారికి ఆశీర్వాదమో, అది వారికి దీవెనో ఆయనకు తెలుసన్న విషయాన్ని తల్లి గ్రహించింది కనుక శిష్యులతో చెప్తా ఉంది, పరిచారకులతో చెప్తా ఉంది, అయ్యా ఆయన ఇప్పుడు నా సమయం ఇంకా రాలేదన్న మాట వాస్తవమే, కానీ మనం ఏదో కంగారు పడతా ఉంటాం, ఏదో టెన్షన్ పడతా ఉంటాం, ఇంకా ఆయన పని జరిగించలేదు, అక్కడేమో ద్రాక్షరసం అయిపోబోతా ఉంది. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము ద్రాక్షరసం అనబడేది వారి గౌరవానికి సూచన అయి ఉంది, వారి ఘనతకు సూచన. ఎక్కడ వారి ఘనత నవ్వుల పాలవుతుందో, ఎక్కడ వారి గౌరవము అబాసు పాలవుతుందో అని ఎరిగినటువంటి తల్లి, అయ్యా మనం ఇక్కడ లేకపోతే సరే కానీ ఇక్కడ మనం ఉన్నాం గనుక వారి కొరతతో ఉంటే, వారు లోటులో ఉంటే, వారు అక్కర్లో ఉంటే, వారు ఇబ్బందులో ఉంటే చూస్తా నేను మాత్రం ఉండలేకపోతా ఉన్నాను. నీ అద్భుతాన్ని, నీ ఆశ్చర్య కార్యాన్ని ఇక్కడ జరిగించమని తల్లి కోరుతా ఉంది.
యేసు ఉన్న చోటే పరిస్థితి ప్రతికూలంగా ఉంటే అది వినడానికి అక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబానికి కూడా ఏమాత్రం కూడా సంతోషం కాదు. కాబట్టి తల్లి యొక్క బాధ ఏంటంటే, మనం ఆ వివాహంలో ఉన్నాము కనుక అక్కడ ఏ కొరత కూడా ఉండకూడదు. కాబట్టి తల్లి యొక్క ఆవేదన ఎరిగినటువంటిది యేసుక్రీస్తు ప్రభులు వారు అంటాడు, అమ్మా నా సమయం ఇంకను టెన్షన్ పడిపోతా ఉంది, కంగారు పడిపోతా ఉంది. మనం కూడా మన జీవితంలో కొన్ని మనం ఆశించినవి, మనం ఆలోచన చేసినవి, మనం కోరుకున్నట్లుగా జరగలేదని టెన్షన్ పడిపోతూ ఉంటాం, ఎంతో వేదనకు గురైపోతూ ఉంటాం, ఆయన నన్ను పట్టించుకోలేదన్నట్లుగా భ్రమపడతా ఉంటాం. యేసే పలుకుతున్న మాట ఏమిటంటే, నా సమయం ఇంకా, అంటే తప్పక ఆయన సమయంలో చేస్తాడనే కదా అర్థం. సమయం ఇంకా రాలేదు అని అంటే నా సమయంలో నేను చేస్తాననే కదా. కాబట్టి తల్లి ఆ మాటను అంగీకరించి పరిచారకులతో అంటుంది, యేసు ఆయన మీతో చెప్పినది మరి చెప్పినది చేయకపోతే దీవెన కాదు. చెప్పాడంటే తప్పక చేస్తే ఆశీర్వాదమే. సమయం వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పాడు? యూదుల శుద్ధీకరణాచార ప్రకారము 2 3 తుమ్ములు పట్టు 6 రాతి బాణులు అక్కడ వంచబడెను. శుద్ధీకరణాచార ప్రకారము ఎవరైనా ఆ వివాహానికి వచ్చేటప్పుడు ఏం చేయాలి? ఆ బాణంలో ఉన్నటువంటి నీటిని తీసుకుని వారు శుభ్రముగా వారి కాళ్ళను చేతులను కడుక్కొని ఆ వివాహానికి హాజరవ్వాలి. వారి కోసం 6 రాతి బాణాల నిండా నీళ్లు నింపితే అవన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు ఖాళీ బాణాలు మాత్రమే మిగిలిపోయి ఉన్నాయి. ఇప్పుడు యేసు వాటిని చూసి మాట్లాడుతున్నాడు. యేసు ఆ బాణల్లో నీళ్లతో నింపుడని వారితో ఏం చేశాడు ఆయన? ఏం చేశాడు? చెప్పాడు. ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకు, నేను చెప్పినది చేయకుండా. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు? ఆ బాణల నిండా నీళ్లతో నింపుడని చెప్పాడట ఆయన. ఆయన నోరు తెరిచి ఏదైతే చెప్పాడో ఆ చెప్పిన మాటను వారు విన్నారు. వినినటువంటి వారు ఇప్పుడు ఏం చేయాలి? అదండి, అంతకుమించి ఇంకేం చేయడానికి వీల్లేదు. ఆయన ఏది చెప్పాడో అది చెయ్యకపోయినా మనకు ఆశీర్వాదం కాదు, మించి చేసినా మనకు ఆశీర్వాదం కాదు. ఆయన ఏది చెప్పాడో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మనము గౌరవించబడతాం, మనము దీవించబడతాం, మనము ఆశీర్వదించబడతాం.
తల్లితోటి నా సమయం ఇంకా రాలేదు అన్న యేసే ఇప్పుడు ఏమన్నాడు? ఆ 6 రాతి బాణల నిండా నీళ్లతో నింపుడని చెప్పెను. ఆయన సమయం వచ్చినప్పుడు తప్పక జ్ఞాపకం చేసుకుంటాడు. నీ హృదయంలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని తప్పక జ్ఞాపకం చేసుకుంటాడు. నేనైనా మీరైనా అయ్యో అని మనం ఆవేదన పడి ఆలోచించి ఇబ్బంది పడే కంటే ఆయన సమయమునకు మనం అప్పగించగలిగితే ప్రతి పరిస్థితులను మార్చుటకు ఆయన ఇష్టపడే దేవుడు. కానీ ఒక్కటి, నీవు నేను ఆయన చెప్పింది మాత్రమే చేయడానికి ఇష్టత చూపాలి. మన సొంత ఆలోచనలు కాదు, మన సొంత కల్పితాలు కాదు, మనం ఆశించినటువంటి ప్రతి ఆలోచన ఏది కూడా కాదు. ఆయన ఏదైతే ఉద్దేశించి ఉన్నాడో ఆ ఉద్దేశించిన ఉద్దేశంలో తగినటువంటి పనిని నీవు నేను చేయగలిగితే మనం చేసిన పనికి ప్రతిఫలముగా దేవుడు తప్పక నిన్ను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు.